హాయ్ అండి అందరికీ, నేను మీ Anusha Krishna. Welcome back to our channel. ఈరోజు స్టోరీ వచ్చేసి విధి కలిపిన ప్రేమికులు పార్ట్ ఫిఫ్టీ వన్. సౌమ్య జాను కూడా నవి వాళ్ళ ఇంటికి బయలుదేరారు. సమయం గడుస్తూ ఉంది. హైదరాబాదులో ఫ్లైట్ ఎక్కిన వన్ అవర్ ట్వంటీ మినిట్స్కి చెన్నైలో ఫ్లైట్ దిగారు అనిరుద్, రాజీ. చెన్నైలో ల్యాండ్ అవ్వగానే అన్వితకు కాల్ చేశాడు లొకేషన్ కోసం. అన్విత లొకేషన్ సెండ్ చేయగా అక్కడికి చేరుకున్నారు అనిరుద్, రాజీ. అది నవి వాళ్ళ ఇల్లని తెలియని అనిరుద్, రాజీ భువనేశ్వరి పార్థివదేహం దగ్గర ఉన్న త్రిలోక్ గారిని, జానకి గారిని, అవినాష్ ఇంకా జానుని చూసి వీళ్ళెవరు అన్నట్టు చూస్తూ సౌమ్య, అమ్ములు, నవి కూడా అక్కడే ఉండడంతో వాళ్ళ వంక ఏం జరిగింది, ఎందుకు మా అమ్మ ఇంత సడన్గా చనిపోయింది అన్న భావం వచ్చేలా చూస్తూ భువనేశ్వరి పార్థివదేహం దగ్గరకు చేరుకున్నారు. కన్నీరు మున్నీరుగా అన్విత ఏడుస్తుంటుంది అని అనుకున్న అనిరుద్ ఆమె ముఖంలో అంత బాధ కనిపించకపోవడంతో అన్వితను దగ్గరకు తీసుకుని అసలు ఎలా జరిగింది అని అడిగాడు. అతనికి ఆ మాట అడగడానికి మాట కూడా సరిగా రావడం లేదు. భువనేశ్వరిని ఐస్ బాక్స్లో ఆవిడ పైన పూలమాలలతో చూసి ఒక్క నిమిషం వాళ్ళ అమ్మని అలా చూసి తట్టుకోలేకపోయాడు అనిరుద్. రాజీ కూడా కొంచెం సెన్సిటివ్ ఏమో, పైగా బాగా ఎమోషనల్ అయిందేమో, భువనేశ్వరిని చూసి కళ్ళు తిరిగి పడిపోయింది. అమ్ములు నీళ్లు చల్లి రాజీని మేల్కొల్పింది. నీళ్లు చల్లడంతో లేచిన రాజీని ఓదారుస్తూ ఒక చైర్లో కూర్చోబెట్టింది అమ్ములు. అనిరుద్కి ఈ విషయం ఎలా చెప్పాలో తెలియట్లేదు, ఏమని చెప్పాలో అర్థం కావట్లేదు. ఏమని చెబుతుంది? మనిద్దరం తోడబుట్టిన వాళ్ళం కాదన్నయ్యా అని చెబుతుందా? లేక నాన్న చేసిన మోసానికి నువ్వు పుట్టావురా అని చెప్తుందా? జానకి పెద్దమ్మని ప్రతి దాంట్లో మోసం చేసింది అని చెప్తుందా? లేదంటే చేరదీసి మంచిగా చూసుకున్న తాతయ్యనే ఆస్తి కోసం చంపించేసింది అని చెప్తుందా? ఆవిడ చేసిన తప్పులకి ఆవిడే శిక్ష వేసుకుంది అని చెప్తుందా? ఏది చెప్పాలన్నా ఇప్పుడు చెప్పే సిచ్యువేషన్ కాదని అన్విత అనుకుంది. నవి కూడా ఇప్పుడేమీ చెప్పొద్దు అన్నట్టే అన్వితకి సైగ చేశాడు. అవన్నీ తర్వాత మాట్లాడుకుందాంరా అని అన్విత అంటే, ఏంటి తర్వాత అమ్మ ఎలా చనిపోయిందో చెప్పు అంటే అవన్నీ తర్వాత మాట్లాడుకుందాం అంటావేంటి అన్వి అని అనిరుద్ అంటుంటే, బాబు నువ్వు భువనేశ్వరి కొడుకువి కదూ అని అనిరుద్ని దగ్గరకు తీసుకొని, నేను నీకు పెదనాన్ననవుతాను, తను మీ పెద్దమ్మ అని జానకి గారిని చూపిస్తూ త్రిలోక్ గారు చెప్తూ అతన్ని అనునయిస్తూ ఓదారుస్తుంటే, ఇంత సడన్గా తనకి పెద్దమ్మ పెదనాన్న ఎక్కడి నుంచి పుట్టుకొచ్చారో అనిరుద్కి అర్థం కాలేదు. నాకు తెలిసి మాకు పెద్దమ్మ పెదనాన్న అంటూ ఎవరూ లేరండి అని అనిరుద్ అంటుంటే, మీ మామయ్య జయరాం సొంత చెల్లెలు బాబు జానకి, కొన్ని కారణాల వల్ల ఇన్ని సంవత్సరాలు మన కుటుంబాలు దూరంగా ఉన్నాయి అని మాత్రమే చెప్పి ఏడుస్తున్న అనిరుద్ భుజం చుట్టూ చేయి వేసి అతన్ని ఓదారుస్తూ, జరగాల్సిందేదో జరిగిపోయింది, ముందు జరగాల్సిన కార్యక్రమం చూద్దామంటూ అనిరుద్కి ధైర్యం చెప్పారు త్రిలోక్ గారు. త్రిలోక్ నవి సమక్షంలో భువనేశ్వరి దహన సంస్కారాలను కొడుకుగా అనిరుద్ చాలా చక్కగా నిర్వర్తించాడు. కార్యక్రమాలన్నీ అయిపోయి ఇంటికి వచ్చాక ఆ రోజు ఎవరూ ముద్ద ముట్టలేదు. ఎవరిపాటికి వాళ్ళు ఆలోచిస్తూ ఉన్నారు. ఎవరికి తోచింది వాళ్ళు. అనిరుద్కి రాజీకి ఉన్న పెద్ద ప్రశ్న ఏంటంటే, భువనేశ్వరి అసలు ఎలా చనిపోయింది, ఇంత దూరం వచ్చి ఎందుకు చనిపోయింది అని. అన్వితని అడిగితే మళ్ళీ మాట్లాడుకుందాం అని మాట దాటేస్తుంది. ఇక ఎవరిని అడిగితే బెటర్ అనుకుంటూ త్రిలోక్ గారి దగ్గరకు వెళ్ళాడు అనిరుద్. వెళ్ళనైతే వెళ్ళాడు, కానీ ఎలా అడగాలి, ఏమని అడగాలో అర్థం కావట్లేదు. అనిరుద్ రావడం గమనించి, రా బాబు, ఏమన్నా కావాలా అని జానకి గారు అడుగుతుంటే, వాళ్ళ అమ్మ చావుకి సమాధానం కోసం వచ్చాడు జానకి అన్నారు త్రిలోక్ గారు. త్రిలోక్ గారు అన్న ఆ మాటకి ఈయనకి ఎలా తెలిసింది నేను అమ్మ చావు గురించి తెలుసుకోవడానికి వచ్చాను అని అనుకుంటూ త్రిలోక్ గారి వైపే ప్రశ్నార్థకంగా చూస్తున్నాడు అనిరుద్. ఇంతవరకు వచ్చాక అడగడానికి మొహమాట పడుతున్నావే, నీకున్న డౌట్ ఏంటో అడుగు అన్నారు త్రిలోక్ గారు అనిరుద్ వైపు సూటిగా చూస్తూ.
అసలు మా అమ్మ చెన్నై ఎందుకు వచ్చింది? చెన్నై వచ్చిన మా అమ్మ ఇంత సడన్గా చనిపోవడానికి రీజన్ ఏంటి? నాకు తెలిసి మా అమ్మకి బీపీ కానీ షుగర్ కానీ ఏవీ లేవు. ఆవిడ ఇంత సడన్గా చనిపోయారు అంటే నాకు నమ్మబుద్ధి కావట్లేదు. మా అమ్మ చావు వెనుక ఏదో జరిగింది, అది మీకందరికీ తెలుసు. కానీ నాకు చెప్పడానికి మీరు సంకోచిస్తున్నారు. అదేంటో కొడుకుగా నేను తెలుసుకోవచ్చా అని అనిరుద్ దీనంగా అడిగాడు త్రిలోక్ గారిని. ఆంధ్ర బోర్డర్ దాటి భిక్షు కార్ తమిళనాడులో అడుగు పెట్టగానే బోర్డర్ చెక్పోస్ట్ అంతా దాటుకున్నాక మిన్నలక్షలమ్మ టెంపుల్ దగ్గర భిక్షు వాళ్ళ కార్ని చుట్టుముట్టింది శ్రీకర్ బెటాలియన్. సడన్గా పోలీసులు వాళ్ళను చుట్టుముట్టడంతో సుధాకర్ చంద్ర వాళ్ళని పోలీసులు ఎందుకు చుట్టుముట్టారో అర్థం కాక అయోమయంగా ఆలోచిస్తుంటే భిక్షుకు మాత్రం అర్థమైంది ఈసారి తనని పట్టుకోవడానికి పోలీసులు పక్కాగా స్కెచ్ వేశారని. కానీ భిక్షు దొరకడానికి సిద్ధంగా లేడు. భువనేశ్వరి కోసం వస్తున్న సుధాకర్ చంద్రని అడ్డు పెట్టుకుని తన గురించి ఇన్ఫర్మేషన్ లీక్ చేసిన తన మనిషి రమణాని చంపేయడానికే వచ్చాడు భిక్షు. కానీ తను ఇంత పక్కాగా ప్లాన్ వేసుకున్న ప్లాన్ పోలీసులకు ఎలా లీక్ అయిందో అర్థం కాక పోలీస్ కుక్కలు నా వాసన బట్టి బాగానే ప్లాన్ చేశాయి అని భిక్షు మనసులో అనుకుంటుంటే భిక్షుతో పాటు ఇంకో ఇద్దరు కూడా కారులో ఉండడం చూసిన శ్రీకర్ వంశీ వాళ్ళెవరో అర్థం కాక వాళ్ళకి భిక్షుకి ఉన్న సంబంధం ఏంటో తెలియక వాళ్ళ దగ్గర ఉన్న గన్నులను భిక్షు కారు వైపు పాయింట్అవుట్ చేశారు. భిక్షు, నువ్వు కారులోనే ఉన్నావని మాకు తెలుసు. నీ అంతట నువ్వే కారు దిగి మాకు లొంగిపోతే బాగుంటుంది అని శ్రీకర్ బేస్ వాయిస్లో చెప్తుంటే, అసలు నన్ను పట్టుకునే అంత ధైర్యం మీ పోలీస్ కుక్కలకి ఎక్కడుంది అన్నాడు భిక్షు కారులోంచే. ఇంతమంది పోలీసులు నీ కార్ని చుట్టుముట్టాక కూడా నీకు ఇంత ధైర్యం ఎలా వచ్చిందిరా, పోలీసుల్ని కుక్కలు అంటావా అంటూ అతను పోలీసుల్ని కుక్కలు అనడం నచ్చని శ్రీకర్ గన్ని భిక్షు కేసి ఫైర్ చేశాడు. కరెక్ట్గా శ్రీకర్ ఫైర్ చేసిన గన్లోంచి వచ్చిన బుల్లెట్ భిక్షు భుజాలను చీల్చుకొని అతని శరీరంలోకి వెళ్ళింది.
శరీరంలో బుల్లెట్ దిగినా ఏమాత్రం తగ్గని అహంభావంతో క్రూరంగా నవ్వుతూ, అసలు బ్యాకప్ లేకుండా నేనొక్కడనే వస్తానని ఎలా అనుకున్నావు పోలీస్ ఆఫీసర్? మీ చేతుల్లో నేను చిక్కాను అని మీరు అనుకుంటున్నారు కదా? కాదు, మీరే నా చేతుల్లో చిక్కారు. మీరందరూ నన్ను పట్టుకోవడానికి వచ్చారు కదా, మీలో ఏ ఒక్కరు కూడా సేఫ్గా మీ ఇళ్ళకు వెళ్ళరు, ఇది నా ప్రామిస్ అని భిక్షు అన్న వెంటనే ఇరవై బైకుల్లో నలభై మంది యువకులు స్పీడ్గా వచ్చి పోలీసుల్ని చుట్టుముట్టారు. అక్కడ చూడడానికి ఒక త్రీ సర్కిల్స్ ఫామ్ అయినట్టుంది. మిడిల్లో భిక్షు కారుంది. భిక్షు చుట్టూ పోలీసులు గన్లు పాయింట్ అవుట్ చేసి ఉన్నారు. పాయింట్ అవుట్ చేసిన పోలీసుల చుట్టూ ఆ ఇరవై బైకుల్లో వచ్చిన యువకులు పోలీసులకి పాయింట్ అవుట్ చేసి గన్స్ పెట్టున్నారు. విన్నారు కదా, ఇది ఇవాల్టి విధి కలిపిన ప్రేమికులు స్టోరీ. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. నెక్స్ట్ వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు keep smiling. This is Anusha Krishna signing off.